మొత్తానికి ఏదో కొట్లాడు. కానీ మీతో నా ప్రార్థన, దయచేసి మీ ఐకమత్యం చెదిరిపోనీయకండి. ఎందుకంటే వీళ్ళు చాలా దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. తమ్ముడు మోహన్ రెడ్డి చెప్పిండు, నాకు ఇరవై నాలుగు లక్షల ఎకరం, ఇరవై ఆరు లక్షల ఎకరం అంటే సంతకం పెట్టినా. చదువుకున్నాడు పిల్లగాడు, ఉన్నది రెండు ఎకరాలు, ఇంకో రెండు ఎకరాలు కొన్నాడు. వాళ్ళ బావ, వాళ్ళ సారీ వాళ్ళ అన్న, వాళ్ళ వదినే, ఆయన పేరు ఆయన భార్య పేరు మీద నాలుగు ఎకరాలు ఉన్నది. చదువుకున్నాడు, తహసీల్దార్ దగ్గర మంచిగా నవ్వుకుంటూ సంతకం పెట్టిండు. అలా చూసిన నేను కూడా కాగితం తీసి చూసిన. ఒకసారి మా లీగల్ సెల్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇది చాలా అన్యాయం. ఇదైతే మాట ఇచ్చి రాయించుకొని ఇరవై ఆరు లక్షలు అని చెప్పి ఎకరానికి ఇలా ఆరు లక్షలు ఇస్తామంటే ఇంతకంటే అన్యాయం ఏదైనా ఉంటుందా? దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఆయన చేసిన తప్పు మీరు చేయకూడదు. ఆయన ఏమంటుండు, అన్న నేను సంతకం పెట్టినా కానీ నాకు జరిగిన అన్యాయం మీకు జరగద్దని చెప్పి నేను ఇక్కడికి వచ్చిన, నాకు ఇక కొత్తగా వచ్చేది ఏం లేదు, నేను ఆల్రెడీ ఆల్రెడీ ఇరుక్కపోయినా, కానీ నా లెక్క మీరు మోసపోకండి అని చెప్పి మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా విభజించి పాలిస్తారు, విభజించి పాలిస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు మొత్తం పోలీసులు జల్లెడ పడతారు, లెక్కలు తీస్తారు. ఎవరు పోయిండు, లక్ష్మారెడ్డి పోయిండా, వెంకటేశం పోయిండా, వెంకటేశం ఎవరు కొంట పోయిండు, ఏ ఏ ఏ ఊరికి వెళ్ళి ఎవరు పోయిండు మొత్తం రాస్తారు. ఇప్పుడు రాత్రి కల్లా రిపోర్ట్ రాసి ఎస్పీకి, బిస్పీకి, ఇక్కడికి ముఖ్యమంత్రికి, వెంకటరెడ్డికి అందరికి పంపుతారు. దయచేసి మీరు చిత్తరబిత్తర కాకండి, మీరు ఒక్కడే తాటి మీద ఉండండి. మీరు ఫస్ట్ మీరు ఊళ్ళే మీకు బెస్ట్.